Hi friends, welcome back to our channel. Friends, group one పైన ఎప్పుడైతే హైకోర్టు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చిందో అప్పటి నుండి గ్రూప్ వన్లో జరిగిన కుంభకోణాల గురించి ప్రతిరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. నిజంగా నేను గ్రూప్ వన్లో ఇంత పెద్ద కుంభకోణం జరుగుతుంది అని కూడా నేను ఎప్పుడు ఊహించలేదు. నేను ఎగ్జాము టూ థౌజండ్ ట్వంటీ టూలో రాసినాను, ట్వంటీ థర్డ్లో రాసినాను, ట్వంటీ ఫోర్లో రాసినాను. ట్వంటీ ఫోర్లోనే మెయిన్స్ అయినాయి. థర్డ్ సారి ట్వంటీ ఫోర్లోనే ప్రిలిమ్స్ పెట్టి మెయిన్స్ పెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్. ప్రతి ఒక్కరము గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఒక డిప్యూటీ కలెక్టర్, డిఎస్పి, అదేవిధంగా ఆర్టీఓ, అదేవిధంగా మనకు ఎంపీడీఓ, ఒక జిల్లా రిజిస్ట్రారు, ఒక జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, ఇలాంటి పోస్టులు అన్నీ ఉన్నాయి. అందులో జైలర్, డిప్యూటీ జైలర్ పోస్టులు, ఇలాంటి ఒక రాష్ట్ర క్యాడర్ సంబంధించిన పోస్టులు ఉన్నాయి, జోనల్ స్థాయి పోస్టులు. ఇవన్నీ ఉన్నప్పుడు చాలామంది ఇంత గొప్ప అత్యున్నతమైన స్థానానికి వెళ్ళాలని చాలామంది కష్టపడి చదువుతారు. కష్టపడి చదివి మెరిట్లోకి వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది రాజకీయ పలుకుబడి పెట్టేసుకొని అలాంటి ఉద్యోగాలను అంగడిలో సరుకులాగా కొనేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇదే రోజు వెలుగులోకి వచ్చిన విషయం ఏంటంటే, ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ గ్రూప్ వన్లోని పోస్టులన్నింటినీ కూడా, అంటే మెయిన్ మెయిన్గా ఏదైతే చార్మింగ్ పోస్టులు ఉంటాయో, అంటే ప్రజలకి అతి దగ్గరగా ఉండి సేవ చేసే చార్మింగ్ పోస్టులు, పేరు పలుకుబడి సంపాదన గట్టిగా ఉండే పోస్టులు ఏవైతే ఉంటాయో డిప్యూటీ కలెక్టర్ లాంటి వాటికి అమ్ముకున్నారు అనేది ఒక పెద్ద న్యూస్ వైరల్ అవుతుంది. దాని గురించి మొన్న ఆర్ఎస్పి ప్రవీణ్ గారు కూడా మాట్లాడినారు. పదమూడు వందల కోట్ల స్కామ్ జరిగింది గ్రూప్ వన్లో, ఒక డిప్యూటీ కలెక్టర్ పోస్టు మూడు కోట్లకు అమ్ముడు పోయింది అని చెప్పేసి వారు మాట్లాడినారు. ఒక ఆస్పిరెంట్, ఒక గ్రూప్ వన్ ఆస్పిరెంట్ అతను కూడా ఒక ఆరోపణ చేసాడు. ఒక అతను కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ఒక పెద్ద దగ్గరికి పోయి, పెద్ద వ్యక్తుల దగ్గర పోయి, మా వ్యక్ అబ్బాయి గ్రూప్ వన్ రాసినాడు, మరి ఎంతవరకు అయితే ఉంటుంది పోస్ట్ యొక్క అవకాశం మేము తీసుకోవడానికి, ఓ యాభై లక్షల వరకు పెట్టగలమా అంటే నవ్వి, యాభై లక్షల యాభై లక్షలకు ఒక డిప్యూటీ కలెక్టర్ వస్తుందా, మూడు కోట్లయితే కానీ రాదు డిప్యూటీ కలెక్టర్ అని మాట్లాడినాడని సోషల్ మీడియాలో ఆ యొక్క అభ్యర్థి మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి.
సరే, ఒక అభ్యర్థి దాని మీద ఆరోపణలు చేసినాడా అంటే పక్కన పెడదాం. కానీ ఇక్కడ రాజకీయ నాయకులే గొప్ప గొప్పగా చెప్పేస్తున్నారు, రాజకీయ నాయకులే మాట్లాడుతున్నారు. అంటే ఇవి నిజమైన విషయాలు, ఇది నిజంగా జరిగింది అనేది తెలుస్తుంది. ఏమంటే రేవంత్ రెడ్డి అన్నగారు ఈ గ్రూప్ వన్ రిజల్ట్స్ పైన ఆ పోస్టులు అమ్ముడు పోయినాయా లేదా అనే దాని మీద మీరు వెంటనే సిబిఐ దర్యాప్తు అన్నా సిఐడి దర్యాప్తు అన్నా జరిపించండి. ఇక <coughs> సారీ, తెలంగాణలో చాలామంది నిరుద్యోగులకి ఇక ఉద్యోగాలు అంటే గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి పెద్ద స్థాయి ఉద్యోగాలు రాయాలంటే వాటి మీద ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతున్నారు. వాటి ఎడల పారదర్శకంగా జరుగుతుంది రిక్రూట్మెంట్ అనే నమ్మకం కోల్పోతున్నారు. ఎందుకంటే ఈ విధంగా గ్రూప్ వన్లో ఉన్న ఐదు వందల పైచీలకు పోస్టులు అమ్ముకున్నారు. దాంట్లో మొత్తం ఈ పదమూడు వందల కోట్లు పదిహేడు వందల కోట్ల స్కామ్ జరిగిందంటే ఎంత పెద్ద మిస్టేక్ ఇది. నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న పది సంవత్సరాలనే తన ప్రాధాన్యతను కోల్పోయింది రిక్రూట్మెంట్లో. నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఈ మూడు కాజుల పైన తీసుకొచ్చుకున్న తెలంగాణలో నియామకాలు అన్న కాడ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకొని. ఈరోజు కేసీఆర్ కుమారుడు కేటీఆర్ గారు కూడా మాట్లాడుతున్నారు. కేటీఆర్ గారు ఏం మాట్లాడుతున్నారు? గ్రూప్ వన్ అతిపెద్ద స్కామ్, పదిహేడు వందల కోట్ల స్కామ్ జరిగింది, ఒక డిప్యూటీ కలెక్టర్ పోస్టు మూడు కోట్లకు అమ్ముకున్నారని చెప్పేసి స్వయంగా ప్రతిపక్ష నేత కుమారుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా మాట్లాడినారు. నిన్న హరీష్ రావు అన్న కూడా మాట్లాడినారు, హరీష్ రావు గారు. మరి ఇవన్నీ చూస్తుంటే గ్రూప్ వన్లో నిజంగానే పోస్టులను అమ్ముకున్నారా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అమ్ముకుంటే ప్రభుత్వము ఎమ్మటి ఒక కమిషన్ ఇవ్వండి, ఒక దర్యాప్తు సంస్థకు దీన్ని అప్పచెప్పండి, లోపం ఏడుంది అని వెతుకులాడండి, మరొక మారు అభ్యర్థులకు న్యాయం చేయండి. ఈ అభ్యర్థులు మానసికంగా రెండు వేల ఇరవై ఒకటి నుండి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు వరకు మానసికంగా కుంగుబాటులో ఉన్నారు ఈ గ్రూప్ వన్ విషయంలో. ఇంకా వారి కుంగుబాటుతనాన్ని ఇంకా అణగొట్టే విధంగా, అణిచే విధంగా మాట్లాడకండి. ఎవరు ప్రతిపక్ష నాయకులు కాదు, అధికార పార్టీలో ఉన్నవారు. అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఏం చేయాలండి? న్యాయం చేయాలి. నిజంగానే గ్రూప్ వన్ అమ్ముడు పోయిందా పోస్టులన్నీ? లేకపోయి ఉంటే కోర్టు తీర్పుకు శిరసా వహించి, కోర్టు తీర్పుకు మేము లోబడి టీజీపీఎస్సీకి చెప్పేసి రీ ఎగ్జామ్ పెడదాం. మరి ప్రిలిమ్స్కి వెళ్ళి రీ ఎగ్జామ్ పెడతావా, మెయిన్స్కి వెళ్ళి రీ ఎగ్జామ్ పెడతావా? లేదు, నేను మెయిన్స్లో సెలెక్ట్ అయిన ఇరవై ఒక్క వేల మంది పైచీలకు అభ్యర్థులకే నేను మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ పెడతానంటే నీ ఇష్టం. కానీ మళ్ళీ ఒకసారి నేను ఒక చెప్తా, గ్రూప్ వన్ మెయిన్స్ ఏడలొల్లి అవుతుంది?
మనకు డిస్క్రిప్షన్ మెథడ్లో రాయడం వల్లే లొల్లు అవుతుంది. ఒక పని చేయండి, ఎనిమిది నెలల్లో వాళ్ళు ఎనిమిది లేదా ఆరు నెలల్లో ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేసి గౌరవ కోర్టు వారు చెప్పినారు. ఇదే సిలబస్ను డిస్క్రిప్షన్ మెథడ్ వద్దిగా. డిస్క్రిప్షన్ మెథడ్ ఎందుకు వద్దంటే ఒకడు ఒక్కొక్క రకంగా రాస్తాండు, వాడు ఉర్దూలో రాస్తాండు, వాడు తెలుగులో రాస్తాండు, వాడు ఇంగ్లీష్లో రాస్తాండు. ఈ విధంగా మూడు లాంగ్వేజ్లలో రాయడం వల్ల కూడా ఇప్పుడు ఉర్దూలో రాసిన వాడికి ఉర్దూలో వాల్యుయేషన్ చేయడానికి వాల్యుయేషన్ చేయడానికి అక్కడ ఎక్స్పర్ట్ ఉండకపోవచ్చు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ ఉండకపోవచ్చు, ప్రాబ్లం అవుతుంది. అక్కడ ఆ ఉర్దూ మాధ్యమం ఎంచుకున్న వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఇంగ్లీష్ అంటే చాలామంది ఉన్నారు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, కానీ తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్ర తెలిసిన ఎక్స్పర్ట్స్ ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. తెలుగు ఉన్న వాళ్ళకి ఎట్లా మన తెలుగు రాష్ట్రం డెబ్బై శాతం మంది తెలుగు బిడ్డలు ఉన్నారు, ఎనభై శాతం మంది నో ప్రాబ్లం. సో నేనేమంటానంటే ఇక్కడ మీకు మాధ్యమమే, మీడియమే, లాంగ్వేజే మీ ప్రాబ్లం అయితే డిస్క్రిప్షన్ మెథడ్ను తొలగించి అబ్జెక్టివ్ విధానంలో ఎగ్జామ్ పెట్టండి. అప్పుడు అన్నీ కూడా ఓఎంఆర్ షీట్ స్కానింగ్ చేసుకుంటుంది, వ్యక్తుల ప్రమేయం ఉండదు రిక్రూట్మెంట్లో. క్షమించండి, వ్యక్తుల ప్రమేయం ఉండదు. డైరెక్ట్ మనకు హైపర్ మార్క్ టెస్ట్ ద్వారా మనకు రిజల్ట్ వచ్చేస్తాయి ఓఎంఆర్ షీట్ అయితే. మరి ఆ విధంగా పెట్టండి. దీంట్లో పెట్టేసుకొని దీనికి ఒక ఎన్ని మార్కులు పెట్టేసుకొని మొత్తంగా మనం డిస్క్రిప్షన్ రాసుకుంటూ కూర్చుంటా అంటే ఆ డిస్క్రిప్షన్ రాసిన వాటిని ఎన్ని రోజులు దిద్దిర్రా అని చెప్పేసి కూడా గొడవ అవుతుంది. యాభై ఐదు రోజులు ఇరవై ఒక్క వేల పేపర్లు దిద్దిర్రా అని అంటే అంత తక్కువ టైంలో ఇన్ని పేపర్లు ఎట్లా దిద్దిర్రా నాయన అంటే ఒక్క ప్రొఫెసర్ ఎన్ని పేపర్లు దిద్దిండు? వాళ్ళు ఏడికెళ్ళి తీసుకొచ్చారంటే నార్త్కి వెళ్ళి తీసుకొచ్చినాము అని అంటారు. నార్త్కి వెళ్ళి తీసుకొచ్చినామంటే కూడా గొడవలేనే. అరే నార్త్తోనికి మన సబ్జెక్ట్ ఏం తెలుస్తుంది? తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ హిస్టరీ ఏం తెలుస్తుంది? తెలియదు. సో ఈ విధముగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన అభిప్రాయ భేదాలు ఉన్నాయి కాబట్టి ఎవరికి అభిప్రాయ భేదాలు, ఎవరికి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్ ఎగరగొట్టు, ఆబ్జెక్టివ్ పట్టుకరా, ఆబ్జెక్టివ్ పెట్టేసేయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక గ్రూప్ టూ, గ్రూప్ వన్ తర్వాత క్యాడర్ది, దీంట్లో కూడా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. వీటినే నువ్వు అబ్జెక్టివ్ మెథడ్ పెట్టేసి లాగేస్తున్నావు కదా. నీకు కావాల్సిన మంచి brilliant intellectuals, well educated knowledge ఉన్న పర్సన్స్ని నువ్వు ఉద్యోగస్తులుగా లాగేసుకుంటున్నావు కదా, ఎగ్జామ్ పెట్టి ఫిల్టర్ చేసి తీసేసుకుంటున్నావు కదా. మరి అలానే ఈ గ్రూప్ వన్ కూడా అట్లా పెట్టేసి ఆబ్జెక్టివ్ టైప్ పెట్టేసి అక్కడ మనకు వాల్యుయేషన్లో ఏం జరిగింది, ఎవల్యూషన్ ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది అని క్వశ్చన్ చేసేటోడు ఉండడు. ఎట్లా దిద్దినావు రా పేపరు, ఎన్నిసార్లు దిద్దినావు, డబుల్ టైం దిద్దినావా, త్రిబుల్ టైం దిద్దినావా, triple time valuation, double time valuation దొర అవసరం లేదు.
నీకు ఇవన్నీ పోతాయి బాధలన్నీ టీజీపీఎస్సి. సో మళ్ళీ నేను మాట్లాడుతున్నా, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇలా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. గ్రూప్ వన్లో డిప్యూటీ కలెక్టర్ మూడు కోట్లకు అమ్మేసుకున్నారు, పదిహేడు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. దీని మీద గౌరవ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దర్యాప్తు చేయాలి. మరి సిఐడికి ఇస్తారా, మరి మనకి ఏ దానికి ఇస్తారో దర్యాప్తు సంస్థలకు ఇచ్చేయండి. పెద్ద తెలంగాణ రాష్ట్రంలో దర్యాప్తు సంస్థలు ఉన్నాయి కదండి, ఆ దర్యాప్తు సంస్థలకు ఇచ్చేయండి. మరి గాలి మాటలా నిజమైన మాటలా? మరి పదిహేడు వందల కోట్ల స్కామ్ జరిగితే ఆ పదిహేడు వందల కోట్లు ఎవడి జేబులో పోయినట్టు? ప్రధానమైన డిమాండ్ అంటే పదిహేడు వందల కోట్ల రూపాయలు ఎవడి జేబులో పోయినట్టు? మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి జేబులో పోయినట్ట, టీజీపీఎస్సీ చైర్మన్ బుర్ర వెంకటేశం జేబులో పోయినట్ట, మరి ఎవరి జేబులో పోయినట్ట అని చెప్పేసి కామన్గా ఉండే ప్రజలకు చాలా డౌట్ వస్తుంది. దాంట్లో ముఖ్యంగా ఈ గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన బిడ్డలకి చాలా డౌట్స్ వస్తున్నాయి. ఆస్పిరెంట్స్కి భయం అవుతుంది. రెండు లక్షల ఉద్యోగాలు అంటున్నారు, ఈ ఐదు వందల ఉద్యోగాలు అమ్మకదొబ్బినారు. మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇంక ఒకవేళ పుసుక్కున్న నోటిఫికేషన్ అలాగే యాభై అరవై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తే అవి కూడా అమ్ముకేస్తారు. ఇక చదివి వేస్ట్ అనుకుంటున్నారు. ఇక కోచింగ్ తీసుకొని వేస్టా, బుక్కులు కొనుక్కొని, స్టడీ మెటీరియల్ కొనుక్కొని, ఆన్లైన్ ఆఫ్లైన్ యాప్స్ కొనుక్కొని, ఆన్లైన్ యాప్లు కొనుక్కొని, ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకొని ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. ఎంత దరిద్రం అండి. ఇలాంటి కల్చర్ను మనం తొందరలోనే పసిగట్టి తొక్కిపడేయాలి. ఇలాంటి ఉద్యోగాలు కొనుక్కునే కల్చర్ ఉంటుంది చూసినావా, దాన్ని మొత్తము పాతనే తొక్కిపడేయాలి. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో చూడండి ఎంత కరప్టెడ్ జరుగుతుంది, తెలంగాణ కూడా అట్లే అవుతుంది. నేపాల్ ఏమైంది, జెన్జెడ్. మరి అట్లాంటి పరిస్థితులు ఇక్కడ తెలంగాణ వస్తే ఏం చేస్తారు? తెలంగాణ కొద్దిగా స్టాండర్డ్ వాల్యూ కలిగిన రాష్ట్రంగా మనుగడ సాగిస్తుంది. అవినీతి అక్రమాలు చేసినా మనం చూడనట్టు కళ్ళు మూసుకుంటున్నాం. కానీ నిరుద్యోగుల జోలికొస్తే మట్లకైతే ఒక్కొక్కరికి ఇబ్బందులు అయ్యే ఛాన్స్ ఎదురవుతాయి. జెన్జెడ్ చూసిర్రు కదా, నేపాల్ భారతదేశం చాలా పెద్ద దేశం, చాలా పెద్ద కంట్రీ. కానీ ఇక్కడ అవినీతి జరిగినా, అక్రమాలు జరిగినా, ఏది జరిగినా కానీ మనం కళ్ళకు కట్టనట్టు, మన కళ్ళకి ఏం కనిపించినట్టు బ్లైండ్గా మన జీవన విధానాన్ని కొనసాగిస్తూనే ఉంటాం. ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో జెన్జెడ్ లాంటి పరిస్థితులు ఆవిష్కృతం కాకముందే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కొని రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వు, నిరుద్యోగ భృతి ఇవ్వు, జాబ్ క్యాలెండర్ ప్రకటించు, అదేవిధంగా గ్రూప్ వన్ ఎగ్జామ్ని రీ ఎగ్జామ్ పెట్టు. అప్పుడే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ యువతకు నువ్వు న్యాయం చేసినావు అయితే రేవంత్ రెడ్డి అన్న. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ Chiluka Prashanth. Thank you, thank you, thank you so much.
Group one లో కుంభకోణం జరిగిందని, గ్రూప్ వన్ పరీక్షల్లో ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలుంటే వాటిని కూడా అమ్ముకున్నారని చెప్పి మొన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోతే పిల్లల దగ్గరికి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక్కొక్క ఉద్యోగం డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం మూడు కోట్ల రూపాయలకు అమ్ముకొని మొత్తం ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలంటే దగ్గర దగ్గర పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇలా దండుకున్నారు కాంగ్రెస్ నాయకులు. పిల్లల ఉద్యోగాలు అమ్ముకుంటారు, రైతుల యూరియా అమ్ముకుంటారు, నమ్ముకున్న ప్రజల్ని ఇలా నట్టేట ముంచి నా